హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను దొండకాయ పచ్చిమిరపకాయల చట్నీ అయితే చేశాను. ఇందులో వంకాయలు కూడా వేసాను అనమాట. దొండకాయ చట్నీలో వంకాయలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. అలాగే తోటకూర పులుసు కూర కూడా చేశాను. మా పిల్లలకి తోటకూర చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి తోటకూర పులుసు కూర కూడా చేశాను. అయితే నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, ఏమనంటే యూట్యూబ్ పుణ్యమా వంట పిల్లలు రెండు కూరలన్నా తింటున్నారులని. ఏ అంతకుముందు అన్నం తినకుండా నేను గాలి తిని బతికారా, లేదా మీరు కూడా అలానే చేస్తున్నారా? ఎందుకు అలా కామెంట్ చేయటం? ఎప్పుడైనా కానీ యూట్యూబ్ ఉన్నా లేకపోయినా కానీ పిల్లలకి సమృద్ధిగా పెట్టుకుంటాం. ఎవరైనా అలానే ఆలోచిస్తారు. ఒకవేళ మీరు అలా ఆలోచించరేమో, మేమైతే మాత్రం అలానే ఆలోచిస్తాము. ఎవరైనా కష్టపడేది ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని. అంతేగాని యూట్యూబ్ చూస్తున్నారు కదా రెండు కూరలు చేద్దాము మూడు కూరలు చేద్దామని అనుకోము. పిల్లలకి ఏది ఇష్టమైతే అది చేయటానికే ట్రై చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.